ఏమే, ఎంత నరకం చూపించా నాకు, తాట తీస్తా నీకు. కరిసిందా, కరిసిందా, కరిసిందా. చేయి కరిసింది, చేయి కరిసింది, చేయి కరిసింది, కరిసింది.
బావా, బావా, బావా. ఏంటి బావా? బావా, పాప కరిసిందేనా?
కాదు, కాదు. కరిసింది.
ఎవరు?
మీ అక్క.
మా అక్క? ఎక్కడ? కల్లోనా? ఏం చేస్తావు?
మామూలు బాధలు.
ఏంటి మా అక్కనా?
దెబ్బలు కొట్టేశాను. ఎలాగెలా కాదా? ఇగో. మీ అక్కని ఎలాగెలా కొట్టలేదు తెలుసా?
కల్లోనా? కల్లోన ఎవడైనా కొడతాడు బావా.
కల్లోనే.
బయట కనీసం ఎర్రగించైనా చూడగలవా మా అక్కని?
కల్లోనే కరిసింది.
మా అక్క నువ్వేం చేయలేవు బావా, ఎర్రగించి చూడడానికే భయపడిపోతావు. మా అక్కని కొట్టేసి మా అక్కని ఏం చేయలేవు బావా.
మీ అక్కని ఒకటి లాగి పెట్టి కొడితే ఎంత బెట్టు?
ఏంటి నువ్వు? మా అక్కని? బెట్టు.
బెట్టు, ఎంత బెట్టు?
సరే, మా అక్కనిగా నువ్వేమైనా కొట్టగలుగుతా, కొట్టకూడదు, కానీ మా అక్క నువ్వేం చేయలేవని ధైర్యంతో చెప్తాను. మా అక్కను నువ్వు కనీసం ఇలా టచ్ చేయగలిగితే మనం నీ దగ్గర తీసుకున్నాను కదా బండి, అది నీకు తిరిగి ఇచ్చేస్తాను.
పద, పద, లే.
రైట్, పద.
పద, పద.
పద.
చూడరా రేయ్. రేయ్, ఒకసారి లే.
సడన్ గా ఇదేంటిది?
నువ్వు వెళ్ళ.
లాగి పెట్టి కొట్టేసి మళ్ళీ వెతుక్కుంటాడేట్రా బాబు? ఏం వెతుకుతారా బావా?
నువ్వు వెళ్ళరా బాబు.
ఏంటి వెతుకుతారా బావా? చేసిందంతా చేసి ఏం వెతుకుతావు?
ఇక్కడ దోమ మీ అక్కని కరిసింది, అందుకే దాన్ని చంపడానికి చూస్తున్నా. దొరకాలది.
అంటే ఇప్పుడు స్పీడ్గా వచ్చింది దోమను కొట్టడానికా?
మరే?
ఓ నీ అసలు బండి కోసమే కదా.
బంగారు లాంటి మీ అక్కని కొడతానేటి నేను? మా ఆవిడని కరుస్తుంది దోమ. నా బంగారం నువ్వు, చంపేస్తాను దాన్ని.
పైకిలే.
అది దోమ నిన్ను కరవడం ఏటే?
Dragged on, excellent length, a little bit of movement.
రాయ్ ముక్కలేరా.
ఏంటి గోకర్ణ, ఉదయం చేస్తే నీ బతికేంటి?
మీ వదిన ఊరు వెళ్ళింది లేవా, ఏవే మొక్కలు.
ఇప్పుడు ఎందుకన్నా వదిన పుట్టింటికి వెళ్ళారు?
ఏదో పని ఉందిలేవే, ముందు నువ్వు పని చూడవే.
సడన్ గా మా చెల్లి వచ్చిస్తే నీ పరిస్థితి ఏంటి బాబా?
పౌర్ణమి రోజు కూడా అమావాస్యను తలుచుకునే రోజులాగా చేస్తావేంటి బావా? నువ్వే నువ్వు.
అన్నా నీకు మాట చెప్పనా?
ఏరా ముక్కలు మార్చేసింది పోయి మాటలు మార్చేస్తున్నావు.
సడన్ గా వదిన ఊరు నుండి వచ్చిస్తే నీ పరిస్థితి ఏంటి?
ఏంట్రా నువ్వు?
లేదు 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 లేదు, ఉదయం అంటే నీకు కొద్దిగా భయమేనన్నా.
నీ వదిన ఏమైనా అపరశక్తి అనుకున్నావేట్రా? అప్పడం అలా నలిపేస్తాను.
ఈ రోజు నీకు ఉన్నది.
జోకర్ ఉంటే ఆట అయిపోద్ది. 2 రోజులు ఊరు వెళ్ళేసరికి తిన్నకుండకుండా తేగ ముక్కలు తిని పేక ముక్కలు ఆడతారా? నువ్వు దొరకవు, నీ పని చేస్తాను.
నువ్వు ఎంత తొందరగా వస్తావని నాకే తెలుసు.
వద్దు, ఏం చేశారు, ఏం చేశారు? వద్దు, వద్దు, వద్దు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏం చేసావు? ఏం చేసావు? ప్యాకెట్. రెండు తన్ను, రెండు తన్ను, రెండు తన్ను, రెండు తన్ను. మామూలు తన్ను మామూలు ప్యాకెట్ అవుతుంది. ఆగాను, ఒక్క నిమిషం, ఆగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నేను లేనప్పుడు ఎందుకు ఆడ? నాతో ఆడాలి కదా. మరొకటి తన్ను, మరొకటి తన్ను, మరొకటి తన్ను.
అరే, ఈ పొగ చూసి నీకేమనిపిస్తుంది?
హాయిగా ఉంటుందన్న.
హాయి కాదురా, ఇదో పెద్ద మాయరా.
ఆ బైక్ పొగ్గొట్టం నుంచి పొగ ఎలాగ వస్తుంది?
అదా, లోపల పెట్రోల్ మండడం వల్ల వస్తుందన్న.
ఇది కూడా లోపల లివర్ మండడం వల్ల బయటికి పొగ వస్తుందిరా, అంతేరా.
మా తమ్ముడేడమ్మా?
మీ తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడు నాకే తెలుసండి బాబు.
ఇది మంచిది కాదురా.
అరే, మా చెల్లి వస్తున్నట్టుగుంది.
అక్క.
సుకన్య! ఏయ్!
అరే, మా మరదలాగా ఉంది. అరే, మా మరదలు వస్తుందిరా.
ఏంటమ్మా, బాగా తగ్గిపోయావు సుకన్య.
మా మరదలు వచ్చింది, మా మరదలు వచ్చింది.
మా చెల్లి వస్తే మీకేటా సరదా?
అర్థం కాలేదటమ్మా సరదా ఏంటి?
రే, అక్కడ మా మరదలు ఉంది, నేను మాట్లాడుకుని వస్తాను, నువ్వు పదరా. నువ్వు వెళ్ళిరా.
Old MacDonald had a farm, E-I-E-I-O. And on his farm he had a cow, E-I-E-I-O. With a here and a there, here a there a everywhere.
చెల్లి ఎక్కడుంది? సుకన్య! సుకన్య!
మీద అందాల పాల పిట్ట, డాక్టర్ సీను గారు చూశారు దాన్ని.
మీ ఆవిడతో ఎన్ని తన్నులు తిన్నా నీకు సిగ్గురాదే?
మధ్యాహ్నం కూడా ఏం తినలేదమ్మా, ఈ పండైనా తినమ్మా. సరేనక్క.
సరేనక్క.
గోదారి గట్టు మీద రామచిలక. ఏం సంగతి?
చెప్పాలి.
నీతో మాట్లాడడానికి కుదరట్లేదే తల్లి.
బావా, పండు.
మీ అక్క ఇచ్చిందా?
అవును బావా, నీకోసం ఉంచాను బావా.
నువ్వే తిని, నువ్వు తినేసి ఇస్తే నేను తింటా.
ఓహో, ఇది వ్యాపారమా? నీకు మామూలు చెప్తే అర్థం అవుతుందిలే.
పండేంటి నీలాగా నిగనిగలాడిపోతుంది?
నాలా గలగల ఆడటం లేదా? చూడమ్మా, మీ బావైనా ఏ మగోళ్ళైనా అందరూ ఒకలాగా ఉండరమ్మా. మనమే జాగ్రత్తగా ఉండాలమ్మా.
అక్క అక్క.